శివాలయం ఉంటుందన్నా. హాయ్ గైస్, ఇది మన కాశీపట్నం. చూశారు కదా ఈ విలేజ్, అసలు విలేజ్ కనబడదు, అంత ఫుల్గా గ్రీనరీతో నిండిపోయి ఉంటుంది గైస్. మీకు ఇంకో ప్రత్యేకమైన విశేషం ఏంటంటే ఇదే ఊర్లో ఒక ప్రత్యేకమైన శివాలయం ఉంది. అది ఒక మర్రి చెట్టు త్వరలోనే ఉంటుంది గైస్. మీరు ఎప్పుడైనా అరకు వెళ్తున్నప్పుడు మస్ట్ వాచ్ లొకేషన్, కంపల్సరీ మీరు చూడాల్సింది. అది దేవుని సృష్టి, మహాద్భుతంగా ఉంటుంది. ఇదే కాశీపట్నంలో బుధవారం సంత కూడా జరుగుతుంది. సో మీరు బుధవారం రోజు వచ్చినట్లయితే ఈ సంతలో మీకు దొరకని సామాన్లు, నిత్యావసర సరుకులు కావచ్చు, ఏదైనా ఇక్కడ క్రౌడ్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇదే ఆధారం. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలంటే బుధవారం టైం విజిట్ చేస్తే చాలా బాగుంటుంది గైస్. టోల్ గేట్ హాయ్ గైస్, మొత్తానికి మనం అరకు ప్రయాణంలో భాగంగా టోల్ గేట్కి రీచ్ అయిపోయాం. అరకు వెళ్తున్నప్పుడు టోల్ గేట్ ఇది. సో ఈరోజు నేను మా సౌండ్ ఇంజనీర్ ఆదిబాబు అన్న ఇద్దరు కలిసి సరదాగా ఇలా ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, సరదాగా లొకేషన్ సెర్చింగ్కి వెళ్దాము, కొంచెం ఫన్ ఉంటుంది కదా, అలా బోరింగ్గా ఉండడం ఎందుకని చెప్పి ఇద్దరు బయలుదేరాం. సో మా జర్నీ మేమే ఇదైతే కిక్కే ఉంటుంది గైస్. అందుకే మా జర్నీ మీతో కూడా షేర్ చేయాలనుకుంటున్నాం. సో ప్లీజ్ చూడండి, ఫుల్ వీడియో చూడకండి, సారీ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి. దారిలో మిలిటరీ హోటల్ మీకు వచ్చి రెస్ట్ తీసుకొని హ్యాపీగా తిని మళ్ళీ బయలుదేరవచ్చు.